ప్రత్యక్షంగా ఎనభై మందికి, పరోక్షంగా రెండు వందలు, ఏదో స్పష్టత తెలియదు. అసలు స్పష్టంగా ఇక్కడ పది కిలోమీటర్ల లోపు పర్యావరణానికి ఎటువంటి ముప్పు లేదు, దానికి సంబంధించి ఇది మా భరోసా అని ఎక్కడ స్పష్టంగా చెప్పలేకపోతున్నారు. దానికి ఎటువంటి రసాయనాలు వెలువడతాయి, ఆ రసాయనాలను మేము ఎలా కంట్రోల్ చేయగలం, దీనికి భూగర్భ జలాలు ఎటువంటి ఇబ్బంది ఉండదు భూగర్భ జలాలకి, వాటికి సంబంధించి ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నామని. సరే, ప్రొపరేటర్ గారు అయితే అతను వర్షం అతను చెప్పగలడు, కానీ కంట్రోల్ బోర్డు చైర్మన్ కూడా, చైర్మన్ నాకు కరెక్ట్గా తెలీదు, అతను కూడా స్పష్టంగా అధికారులకు చెప్పాలండి. ఫస్ట్ అధికారులకు, గ్రామస్తులకు చెప్పాలా. పాపం చెప్పదలుచుకుని చెప్పాడు వందే భారత్ ఎక్స్ప్రెస్ కంటే స్పీడ్గా, కానీ నాకైతే అర్థం కాలేదు, ఆ ముందున్న వాళ్ళు కూడా అర్థమవుతాం లేదు. ముందు ప్రజలకి అది స్పష్టత ఇవ్వండి. ఈ ఫ్యాక్టరీ వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఈ ఫ్యాక్టరీ వల్ల పొల్యూషన్కి ఇబ్బంది ఉండదు, ఈ ఫ్యాక్టరీ వల్ల భూగర్భ జలాలకు ఇబ్బంది ఉండదు, ఈ ఫ్యాక్టరీ వల్ల ఈ చుట్టుపక్కల గ్రామాలకి ఎటువంటి నష్టం జరగదని స్పష్టంగా, దానివల్ల వెలువడే రసాయనాలు ఏంటి, దానివల్ల ప్రజలకు ఎందుకు ఇబ్బంది జరగదు, దాన్ని మీరు ఎలా కంట్రోల్ చేస్తారు, కంట్రోల్ మేం చేస్తాం మేం చేస్తాం మేం చేస్తాం అంటారు. అధికారులు మీరు ఒక ఎన్ఎస్సి సర్టిఫికేట్ ఇచ్చి వెళ్ళిపోతారు. తర్వాత ఫ్యాక్టరీ నడిపించేది ఎవరు? యాజమాన్యం. యాజమాన్యం స్పష్టత ఇవ్వాలా, ఈ ఫ్యూచర్లో ఎటువంటి జరగకుండా చూసుకునే బాధ్యత మాదని. మీరేదో మేం చేస్తాం మేం చేస్తాం అంటే మీరే యాజమాన్యంలాగా మేం చేస్తాం మేం చేస్తాం అంటే ఇది కరెక్ట్ కదని నా ఉద్దేశం. ముందైతే స్పష్టంగా ఈ ఎదురుగున్న గ్రామస్తులకి ఈ ఫ్యాక్టరీ వల్ల ఎటువంటి నష్టం ఉండదు, దీని నుండి ఇటువంటి రసాయనాలు వెలువడతాయి, దీని నుండి భూగర్భ జలాలకి ఇది ఉండదు, పది కిలోమీటర్ల లోపు లేకపోతే మూడు కిలోమీటర్ల లోపు ఆ పర్యావరణాన్ని కంట్రోల్ చేయడానికి మేము ఇటువంటి చర్యలు తీసుకుంటున్నాము, ఆ చర్యల వల్ల ఎటువంటి నష్టం ఉండదని ముందే స్పష్టంగా చెప్తే మా ఇళ్ళ వాళ్ళకి మేము వేసే క్వశ్చన్లు మా మనసులో ఉత్పన్నం అవుతాయి. దయచేసి అర్థమయ్యేటట్టు చెప్పాలని నా మనవి.